హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raja Rajadhani Properties. So, ఎవరైతే విజయవాడ సిటీలో ప్రైమ్ లొకేషన్‌లో హౌస్ కావాలి, క్లాస్‌గా, డీసెంట్‌గా ఉండాలి ఏరియా అంతా కూడా, మేము ఉండడానికి గానీ, మేము ఉంటూ రెంట్‌కి ఇవ్వడానికి గానీ హౌస్ అనేది ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ హౌస్ అండి. చాలా బాగుంది హౌస్ అంతా కూడా. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్‌గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి మరియు మీ వాట్సాప్ గ్రూప్‌లో కూడా ఈ వీడియోస్‌ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. తప్పకుండా మా ఛానల్‌ని డైలీ ఫాలో అవుతుండండి. సో, ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్‌లో ఉండే ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ కలిగిన 3 ఫ్లోర్ బిల్డింగ్ అండి. చాలా బాగుంది హౌస్ అంతా కూడా. సో, ఈస్ట్ ఎంట్రన్స్‌తో ఉంటుంది. లోపల కార్ పార్కింగ్ కూడా వచ్చింది. సిటీ ప్రైమ్ లొకేషన్ అండి. మెయిన్ బస్ స్టాండ్ నుంచి మేబీ ఉంటే ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ అంతే. సో, ఇక్కడంతా కూడా పార్కింగ్ ఏరియా. కార్ అయినా పార్క్ చేసుకోవచ్చు. బైక్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఫ్లోరింగ్ అంతా కూడా మనకి స్టెప్స్‌కి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో, గ్రౌండ్ బోర్ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారు. కొలతల పరంగా కూడా చాలా బాగుంది కాబట్టి హౌస్‌లో రూమ్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇవి పైకి వెళ్ళటానికి స్టెప్స్. గ్రౌండ్ ఫ్లోర్‌లో రూమ్స్ అయితే కొంచెం చిన్నగా ఉంటాయి. సో, పై ఫ్లోర్‌లో చాలా బాగుంటుంది. అదంతా కూడా ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో, మీరు ఉండడానికి, రెంట్‌కి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇదంతా కూడా బాల్కనీ స్పేసు, అదేవిధంగా రోడ్డు చాలా పెద్ద రోడ్డు. ఇంటి ముందు మనం కారు పెట్టుకోవచ్చు. ఇంటి లోపల కూడా కారు పెట్టుకోవచ్చు. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం. మనకి మస్కిటో నెట్ డోరు, అదేవిధంగా స్టీల్ రైలింగ్ పైప్ తోటి ఎక్సలెంట్ ఎలివేషను, గోడలన్నీ కూడా వాల్ కేరు. సో, ఇక్కడ మనకి ఉత్తరం వైపు సందు వాస్తు ప్రకారంగా కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కామన్ బాత్రూము, లోపల attached bathrooms, ceilings, cupboards. So, ఈ విధంగా మొత్తం అంతా కూడా what not అండి, ప్రతీది కూడా ఉందండి మనకి ఈ హౌస్‌లో. సో, ఈ ప్రాపర్టీ గనక మీరు తీసుకుంటే చిన్న చిన్న మైనర్ ఏదో పెయింటింగ్ లాంటి వర్క్స్ అనేవి చేయించుకుంటే యాజ్ it ఈస్‌గా ఈ హౌస్‌లో మీరు ఉండిపోవచ్చండి. చాలా తక్కువ రేట్‌కి అంటే రీజనబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చిన ఇండిపెండెంట్ హౌసు. సో, ఈస్ట్ ఎంట్రన్స్‌లో ఉంటుంది. సింహద్వారం టేకు సింహద్వారం, పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. పైనంతా కూడా పీఓపీ సీలింగు, అదేవిధంగా రోప్ లైటింగ్‌కి నార్మల్ లైటింగ్ కూడా పాయింట్స్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. వాల్ పేపర్స్ కూడా అంటించారు కాబట్టి లుకింగ్ పరంగా చాలా బాగుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, ఎదురుగా TV unit cupboard, open kitchen, hall, dining ఈ విధంగా ఎల్ షేప్ హాల్ తోటి హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు 29 వెడల్పు, 43 లోతు ఉండే ఈ 139 గజాల ఈస్ట్ ఫేసింగ్ 3 ఫ్లోర్ బిల్డింగ్ మనకి సేల్‌కొచ్చిన హౌస్ అండి. సో, టీవీ యూనిట్ బ్యాక్ side మీకు చిల్డ్రన్ బెడ్‌రూమ్ వచ్చింది. ఇక్కడ మనకి 6x6 bed అయితే ఆల్రెడీ వేసుంది. సో, కబోర్డ్స్ అనేవి స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు ఇక్కడ. సో, ఇక్కడ మీరు చూడవచ్చండి. చాలా బాగుందండి. కబోర్డ్స్ అంతా కూడా ఓన్‌గా దగ్గరుండి చేయించుకున్నారు కాబట్టి ఇల్లంతా కూడా. సో, ఇక్కడ మనకు ఆ లుక్ అనేది కనపడుతుందండి. అదే బిల్డర్ కట్టిన హౌస్ అయితే గనుక ఇంత క్వాంటిటీ గాని, క్వాలిటీ గాని యూజ్ చేయరండి. వుడ్‌లో గాని, అంటే థిక్‌నెస్‌లో గాని ఇందులో ఎక్కడా కూడా. సో, ఇది నెక్స్ట్ వంటగది. చిల్డ్రన్ బెడ్‌రూమ్‌లో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. మళ్ళొకసారి నేను వీడియో చూపిస్తాను చూడండి. సో, ఇది వంటగది అనమాట. వంటగది తర్వాత master bedroom. So master bedroom కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. సో విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఇచ్చారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారు. పిఓపి సీలింగ్ కూడా చేసి ఉందండి. సో 2 బెడ్రూమ్స్లో కూడా 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. 2 బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా స్పేషియస్గా వచ్చాయి. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సో మాస్టర్ బెడ్రూమ్లో టీవీ యూనిట్ కోసం కూడా పాయింట్ అనేది ఇచ్చారండి. సో కొలతలు అనేది బాగుంది కాబట్టి హౌస్ చాలా బాగా వచ్చిందండి. సో ఇది దక్షిణ వైపు వాష్ ఏరియా అనమాట. సో ఇక్కడ కూడా మనకి సొంత అనేది పెద్ద సొంత వచ్చిందండి. సో ఇంటి చుట్టూ కూడా సొంత అనేది ఇచ్చారు. మరొకసారి హౌస్ అంతా కూడా చూపిస్తాను చూడండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి అంటే రైల్వే స్టేషన్కి చాలా దగ్గర అనమాట. రైల్వే స్టేషన్కి సుమారుగా 2 కిలోమీటర్లు, మేబీ 2-2.5 కిలోమీటర్ల మధ్యలో దూరంలో ఉండే అయోధ్య నగర్ ఏరియా దగ్గర ఉండే ప్రభాస్ కాలేజ్ దగ్గర సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. చాలా బాగుంది హౌస్ అంతా కూడా. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. వాస్తు ప్రకారంగా ఈస్ట్ ఫేసింగ్ అనేది అందరూ కూడా ఎంచుకునే హౌస్ అనమాట. అంటే ప్రయారిటీ ఇస్తారు. సో అలా ఈస్ట్ ఫేసింగ్ ఉండే హౌస్. సో మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. సుమారుగా మేబీ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి 10 years లోపేనండి. చాలా బాగుంది హౌస్ అంతా కూడా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఈ ఏరియాలో ఒక డబుల్ బెడ్రూమ్కి తక్కువలో తక్కువ 15,000 రూపాయల రెంట్ అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి మినిమం నా అంచనా ప్రకారంగా 45,000 అయితే రెంట్ అయితే వస్తుంది. సో మీరున్నా కూడా 30,000 వరకు రెంట్ అయితే ఈజీగా వచ్చే అవకాశం ఉంది. పైగా కార్ పార్కింగ్ కూడా ఉంది కాబట్టి సో రెంట్స్ అనేది డెఫినెట్గా వస్తాయండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 1,80,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. 1,80,00,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మాట్లాడుకోవచ్చండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే 139 గజాల 3 ఫ్లోర్ బిల్డింగు, 3 డబుల్ బెడ్రూమ్లు అయితే ఉన్నాయండి. సో 45 వరకు మనకి రెంట్ అయితే వచ్చే అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ అయోధ్య నగర్ కానీ, ఈ కేదరాజ్పేట కానీ ఇవన్నీ కూడా రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కే కాదండి, పక్కనే ఉండే సత్యనారాయణపురం కానీ, దుర్గాపురం కానీ, గాంధీనగర్ 2 టౌన్ ఏరియా కానీ, సో మన మ్యాంగో మార్కెట్ కానీ, సో పక్కనే ఉండే చిట్టినగర్ కానీ, 1 టౌన్ మార్కెట్ కానీ, వీటన్నిటి కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. సో ఇలాంటి ఏరియాలో హౌసెస్ అనేది ఇలాగా ఉన్న హౌసెస్ వచ్చినప్పుడు తప్పకుండా తీసుకొని మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి హౌసెస్ కోసం చాలామంది వెయిట్ చేస్తుంటారు. సో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, అదేవిధంగా హై బడ్జెట్వి, లో బడ్జెట్వి ల్యాండ్స్, పొలాలు, స్థలాలు అమరావతి చుట్టుపక్కల, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఎక్కువగా చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. అదేవిధంగా విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ముఖ్యంగా నేను చెప్పేది అయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే డైలీ తప్పకుండా ఒక వీడియో అయినా కూడా అప్లోడ్ చేస్తున్నాం మా ఛానల్లో. సో ఫాలో అవుతుండండి.